అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఏకైక పార్టీ, ప్రాంతీయ పార్టీగా కానీ జాతీయ పార్టీగా కానీ 1,10,00,000 సభ్యత్వాలున్న ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ కావడం మనందరికీ కూడా గర్వకారణం. అలాగే ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా స్పందించి అందరూ సభ్యులుగా నమోదు చేసుకున్నందుకు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఈరోజు నాతవరం మండలంలో మండల పార్టీ అధ్యక్షులుగా ఆయన ఆధ్వర్యంలో, అలాగే కనక సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. అదే ఏంటంటే వ్యవసాయ పరికరాలు, మన ఆంధ్ర రాష్ట్రానికి వ్యవసాయం అనేది వెన్నెముక. ఎందుకు చెప్తున్నానంటే గత 5 సంవత్సరాలు కూడా ప్రతి రైతు నలిగిపోయాడు, చాలా ఇబ్బందులు పడ్డాడు. వ్యవసాయం పండించడం ఒక ఎత్తు అయితే ఆ సరుకు పంటని అమ్మడం, దాన్ని సొమ్ము చేయడం, బాకీదారులకు డబ్బులు ఇవ్వడం ఒక ఎత్తుగా ఉండేది. అలాగే చాలా ఇబ్బందులు పడ్డప్పుడు మన యువ నాయకులు లోకేష్ గారు అవని, అలాగే పవన్ కళ్యాణ్ గారు అవని, అలాగే చంద్రబాబు నాయుడు గారు అవని జాగ్రత్తగా ఆలోచించి మోడీ గారితో సంప్రదించి కూటమి ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే వ్యవసాయదారులు పంట గిట్టుబాటు ధర కల్పిస్తూ వారికి 24 గంటలు గడవక ముందు డబ్బులు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం, జీవో ఇవ్వడం జరిగింది. మిగతా ఎన్ని కార్యక్రమాలు ఒక రోజు లేట్ అయినా పర్లేదు కానీ వ్యవసాయదారులు పండించిన వ్యవసాయ వస్తువులన్నీ కూడా మన గవర్నమెంట్ తరఫున మంచి రేటు ఇచ్చి కొని వారికి వెన్నెముకగా నిలబడాలని చెప్పి కృతనిశ్చయంతో ప్రతి రైతుకి కూడా పండించిన ధాన్యాన్ని తీసుకుని 24 గంటలు గడవక ముందే ఒక రికార్డు ఎక్కడా కూడా దేశంలో ఎక్కడా లేదు. ఈరోజు ఇది గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. ఈ రికార్డు అనేది మన తెలుగుదేశం పార్టీలోనే, ప్రస్తుతం మన తెలుగుదేశం పార్టీలోనే లిఖించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా మాకందరికీ కూడా చాలామంది రైతులే మాకు వెన్నెముక. అలాగే ప్రతి కార్యకర్త కూడా తెలుగుదేశం పార్టీకి వెన్నెముకగా భావిస్తాం. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా కార్యకర్తల సంక్షేమం కోసం పనిచేస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా గమనించుకొని ప్రతి కార్యకర్త కూడా గుండె ధైర్యంతో బతకాలి, ప్రతి ఒక్కరు కూడా జీవించాలి, సంతోషంగా ఉండాలని చెప్పి మా లోకేష్ గారు చెప్పిన మాట ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరుగుతుంది. జై అయ్యన్న, జై చంద్రబాబు నాయుడు.